హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ దేవుడు ఉన్నాడా లేడా అన్నది. ఈ టాపిక్ ఈ జోనర్ కాదు. సో ప్రతి ఒక్కరికి మనకి ఫేవరెట్ గాడ్స్ ఉంటారు అన్నమాట. ఇష్ట దేవతలు అంటూ ఉంటారు. నాకు శివుడు అంటే ఇష్టం, మా తమ్ముడికి హనుమంతుడు అంటే ఇష్టం, అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు అంటే ఇష్టం ఉంటుంది. అసలు మనకి ఎందుకు పర్టికులర్గా ఈ టైప్ ఆఫ్ ఇష్టాలు మనకి ఎందుకు వచ్చే దేవుళ్ళ మీద? అందరూ ఒకటే అంటారు కదా. సో ఎందుకు మళ్ళీ ప్రత్యేకంగా కొంతమంది విష్ణువుని ఎందుకు కొలుస్తారు, కొంతమంది తిరుపతిలో వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, కొంతమందికి అమ్మవారు అంటే ఇష్టం, ఇలా ఎందుకు మనకి పర్స్పెక్టివ్స్ వచ్చేసాయి? దీన్ని మనం సైంటిఫిక్గా అండ్ ఫిలాసఫికల్గా కూడా దీని గురించి మాట్లాడదాం, ఎందుకు మనం పర్టికులర్గా ఫేవరెట్ గాడ్స్ గురించి ఉంటాయి మనకనేసి. సో నీ ఫేవరెట్ గాడ్ ఏంటి బ్రో?
నాకు హనుమంతుడు.
దేనికి?
చీకట్లోనైనా నడవాలంటే నేను కళ్ళు మూసుకునే నడుస్తా. హాఫ్ అన్ అవర్ వరకన్నా ఇంపాక్ట్ ఉంటుంది మన మీద. అదే ఇది నిజమైన జరిగింది, ఇది తెలిసిన తర్వాత మనకి ఏమైందంటే ఇక మనం వేరేలాగా ఉండలేము. నీకు శివుడు అన్నావు కదా బ్రో, అంటే శివుడే ఎందుకు?
ఒక కొబ్బరికాయ ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు పెట్టి కొట్టి దేవుడి దగ్గర కొడితే ఏమొచ్చింది? డబ్బులు బొక్కగా ఇలా తిడతా ఉంటాడు. అంటే
రుద్రా వీరభద్ర.
నువ్వు రాయివి, నీకెందుకు పెట్టాలి, నీకెందుకు పూజలు చేయాలి, రాయి తింటదా రాయి తినదు అంటే.
ఉమ్, అవును అవును
నువ్వు పెట్టే నైవేద్యం తింటుందటయ్యా బండరాయ్ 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 బండరాయ్.
ఈ రామాయణం ఏదైతే ఉందో దాంట్లో హనుమంతుడు మధ్యలో వస్తాడు, మిడిల్ ఆఫ్ the స్టోరీలో వస్తాడు.
అవును
అసలు హనుమంతుడి ప్రాముఖ్యత స్టార్ట్ అయింది రామాయణం త్రూ అందరికి.
అవును
అసలు హనుమంతుడికి ఆరిజిన్ లేదంటే హనుమంతుడు ఏంటి, రాముడికి సేవియర్ అంటే సేవకుడు లాగా, సేవకుడు అన్ని కాపాడుతూ ఉంటాడు నార్మల్గా, అతని రోల్ అది.
ఉమ్, సేవకుడు. ఆ, అవును.
బట్ ఇక్కడ పర్టికులర్గా హనుమంతుడు హీరో అయిపోయాడు.
సాంస్క్రిట్లో రాసి ఉంటుంది. అది నిజంగా క్యాలిక్యులేట్ చేస్తే నీకు బరాబర్ ఎంత కిలోమీటర్స్, ఏది సింగిల్ కిలోమీటర్ ఎంత ఉందో అంత వచ్చింది డిస్టెన్స్ నీకు. విశ్వం మొత్తంలో ఫస్ట్ లవ్ మ్యారేజ్ అయింది శివ పార్వతులది లేదా శివుడు సతీదేవిది అని అంటారు కదా. అది ఎలా అసలు అసలు శివుడికి ఇలాంటి ఫ్యామిలీ అన్నీ లేని శివుడు, ఏం పట్టించుకొని శివుడు లవ్ మ్యారేజ్ ఎలా చేసుకున్నాడు అసలు?
శివపురాణం ప్రకారం అంటే సృష్టి ఎవరైతే ప్రళయం సృష్టిస్తాడో లేదంటే ఇదంతా అనుకుంటామో అతను రుద్రుడు. మనం కొలిచేది రుద్రుడిని యాక్చువల్గా, కాకపోతే అందరూ శివుడు అనుకుంటారు. బట్ శివుడు అయితే చేయరుగా అమ్మాయిని ఇచ్చి ఇంత జోకర్ నవ్వించిందా కూడా.
ఉమ్,
నార్మల్గా బ్రహ్మచర్యానికి హనుమంతుడు పెళ్లికి ఈ టాపిక్ ఏదో కాంట్రవర్సీ టైప్లో ఉంటుంది. అసలు దాని గురించి ఏంటి?
ఉమ్, అలాగే హనుమంతుడి బాడీ మొత్తం ఎనర్జీనే, అందులో బ్రహ్మచారి అంటే తన స్పర్మ్ అసలు రిలీజ్ అవ్వదు కదా. ఆయనే ఆ హనుమంతుడి కొడుకు అని అంటారు. వాళ్ళిద్దరికి ఒక ఫైట్ కూడా ఉంటది ఆ రామాయణం జరిగే సీక్వెల్లోనే. అది
వాల్మీకి రామాయణం అందరికీ తెలిసే ఐడియా ఉండి ఉంటుంది. బట్ హనుమంతుడు కూడా ఏదో టైంలో రామాయణం అంటే అతని వర్షన్లో రాముడి గురించి రామాయణంలా రాశాడని అరిటాకుల మీద స్టోరీ అసలు ఏంటది?
హనుమంతుడికి స్టోరీలు ఏంటి, సుందరకాండప్పుడు లేదంటే కిష్కింద కాండప్పుడు వస్తాడు.
ఉమ్,
అంటే రామాయణం ఒక ఆరు కాండలు ఏడు కాండలు ఆరు కాండలు అంటే ఉత్తరాఖండ సపరేట్ కదా. సో ఆరు కాండలలో మూడు అయిపోయాక మధ్యలో వస్తాడు ఎంట్రీ.
ఉమ్, అవును.
రాముని దేవుళ్ళ చూస్తాం మనం. మిడిల్ హనుమంతుడు ఎప్పుడైతే వస్తాడో హనుమంతుడు మెయిన్ లీడ్ అయిపోతాడు.
వాళ్ళు భక్తుడు వేరు, రాముడు దేవుడు వేరు, భక్తుడు వేరు కదా అని అంటే, శివతత్వం అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా అర్థం చేసుకుంటారు. అసలు నువ్వు దాన్ని ఎలా అర్థం చేసుకున్నావు? నీ పర్స్పెక్టివ్లో అసలు శివతత్వం అంటే ఏంటిది?
శివతత్వం అని చెప్పాలి కానీ అంటే నాకు శివుడు ఎలా అర్థమైంది చెప్తున్నాడు. శ్మశానవాసి అనే పేరు కూడా శివుడికి యాప్ట్ అనేది ఎవరికి యాప్ట్ అవ్వదు. మనకి ఆలయంలో చూస్తే అభిషేకం జరుగుతూ ఉంటాయి ఎప్పుడు. మంగళప్రదుడు అంటాడు శివుడిని, మంగళప్రదం అంటారు శివుడిని, అమంగళప్రదం అంటారు. మళ్ళీ తనలో సగభాగాన్ని ఇచ్చేశాడు, తన శరీరంలో సగభాగాన్ని ఇచ్చేశాడా. వినాయకుడు తలకి నరికేస్తాడు. అసలు పిచ్చోల్లో ఉండడా, ఇలా ఉన్నాడు, భూత ప్రేతాలతో తిరుగుతూ ఉంటాడు, అది ఇది అంటారా. ఇక్కడ ఎవరు అల్టిమేట్ కానీ నీకు శివుణ్ణి భక్తితో కొలిసిన శివస్మరణే అంటారు. శివుని తిట్టుకుంటూ నువ్వు అతన్ని హేట్ చేసినావు అది శివస్మరణే అంటారు. ఏది డిఫరెన్షియేట్ చేయలేని స్టేట్ ఏదైతే ఉంటుందో అది శివుడు అనమాట. మరి మమకారం లేదు, అహంకారం లేదు. అద్దంలో నువ్వు వెళ్ళి చూసుకున్నావు అనుకో, నీకు శివుడు కనిపించాలి. సో ఈ విశ్వమే నీ ఇల్లు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క జీవిది నీదే బాధ్యత. అలా నీకు ఎప్పుడైతే అనిపిస్తో ఆ రోజు నువ్వే శివుడు. నువ్వు శివుడిని ఎక్కడో వెతకాల్సిన పని లేదు. నువ్వు అద్దంలో పోయి చూసుకో, నువ్వే శివుడు. నీతో నువ్వే సెల్ఫీ దిగు, నువ్వే శివుడు. అంటే నువ్వు కరెక్ట్గా బతికితే చాలు, అదే శివుడు. టెంపుల్కి వెళ్ళాలని ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నా, ఏదో వచ్చేసిద్దని కాదు, చూస్తాను అసలు ఆ మనుషులు ఎలా ఉంటారు, అసలు ఆ క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి, శివుడు ఎలా ఉంటాడు, శివుడి గురించి తెలుసుకోవటం, శివపురాణం చదవటం, ఇలా నా జర్నీ మారింది.
ఉమ్, ఉమ్.
అల్టిమేట్గా నీ నుంచి ఈ సృష్టిలో మంచి జరుగుద్ది.
అది నీకు శివుడు అన్నావు కదా బ్రో, అంటే శివుడే ఎందుకు?
చిన్నప్పటి నుంచి నేను దేవుని పెద్ద నమ్మలేదు. ఇప్పుడు నాకు ఎలా ఉండేదంటే ఒక కొబ్బరికాయ ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు పెట్టి కొట్టి దేవుడి దగ్గర కొడితే ఏమొచ్చిద్ది, డబ్బులు బొక్కగా, ఇలా ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్ నాది. నేను చిన్నప్పుడు ఫెస్టివల్స్ ఉన్నప్పుడు కూడా ఇంట్లో పడుకునేవాడిని, లేపేవాళ్ళు కూడా కాదు ఇంట్లో వాళ్ళు. ఆల్ ఆఫ్ the sudden అయిపోయిందంటే మంజునాథ్ అనే సినిమా వచ్చింది, అర్జున్ అతని పేరు, ఐడియా ఉండి చాలా మంది చూసే ఉంటారు, శ్రీ మంజునాథ్ అని ఉంటుంది.
ఉమ్. ఆ, ఉమ్.
దాంట్లో ఫస్ట్ సాంగ్ ఉంటుంది.
సాంగ్ ఉండదు, అవును.
అంటే ఎలా ఉంటుంది అంటే అది శివుని తిడుతూ ఉంటాడు.
రుద్రా వీరభద్ర,
అంటే నువ్వు రాయివి, నీకెందుకు పెట్టాలి, నీకెందుకు పూజలు చేయాలి.
ఉమ్, అవును
ప్యారలల్గా హీరోయిన్ ఏమో శివుని కొలుస్తూ ఉంటుంది. నాకు ఆ కొలిచేది పక్కా పెట్టేసి నేను అర్జున్ కనెక్ట్ అయ్యా. ఇదేంటి గుళ్ళో ప్రసాదం పెడితే నైవేద్యం తీసుకొచ్చి కింద బయట అడుక్కునే వాడికి ఇచ్చేస్తాడు. ఆకలితో ఉన్నోడికి పెట్టడం గొప్పది కదా, రాయి తింటదా రాయి తినదు అంటే
అవును.
నువ్వు పెట్టే నైవేద్యం తింటుందటయ్యా బండరాయ్ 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 బండరాయ్.
శివుడిని చూసే పర్స్పెక్టివ్ నాకు బాగా నచ్చింది. నేను అలా చూసేవాడిని, నమ్మకుండా ఇలా దేవుణ్ణి రాయి కదా అతను, ఎందుకు అతనికి పెట్టాలి ఫుడ్, ఎందుకు చేయాలి.
ఉమ్, ఉమ్,
ఆ సీన్ నాకు చాలా బాగా నచ్చింది. అక్కడ నుంచి నేను అర్జున్ అర్జున్ క్యారెక్టర్ కనెక్ట్ అయ్యా ఫస్ట్.
ఓకే.
సినిమా మొత్తం చూసా కూర్చొని. లాస్ట్లో ఏమైందంటే శివుడు ఇతన్ని బాగా లవ్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ ఇతను శివుడిని ఎంత హేట్ చేసినా కూడా శివుడు ప్రొటెక్షన్లో ఉంటాడు ఇతనికి. నాకు ఈ క్యారెక్టర్ అర్థం కాలే, ఇదేంటి ఇతను శివుడిని అంత హేట్ చేస్తున్నాడు, అసలు సంబంధం లేకుండా అలా ఉన్నాడు, అతనికి శివుడు అంటే ఎందుకు ఇష్టం నాకు అర్థం కాలే. At the end of the movie ఇతను శివభక్తుడు అయిపోతాడు. అర్థం కాలే అసలు ఇదేంటి అర్జున్కి నచ్చదు కదా అనిపించింది. కానీ but at the end of the day ఏమైపోయింది, శివుడు వచ్చి మళ్ళీ ఇతని దగ్గర భిక్షాటనగా తింటాం ఒక ముద్ద, మళ్ళీ అక్కడ గొడవ పడ్డం.
అవును.
సో అసలు శివ క్యారెక్టరే చాలా క్యూరియస్ అప్పుడు నాకు స్టార్ట్ అయింది అనమాట.
హుహు.
అంటే లైక్ ఎలా అంటే శివతత్వం అనేది మనం బయట హడావుడి కాదు, లోపల నుంచి క్యారెక్టర్ ఉంటుంది చూడు ఒకటి, ఇ- ఇతరుల జీవులను చూసుకోవాలి.
హ్మ్.
ఈ క్యారెక్టర్ నాకు బాగా నచ్చింది. అంటే శివుడు ఇలా ఉంటే ఇష్టపడతాడని నాకు అనిపించింది అనమాట. నువ్వు పోయి కొబ్బరికాయ కొట్టావా, లేదా పూజ చేసావా, అభిషేకం చేసావా, ఇవన్నీ చేసినా కూడా నీ లోపల క్యారెక్టర్ ఏదైతే ఉంటుందో దానికి శివుడు వాల్యూ ఇస్తుంది నాకు అర్థమైంది. మనం పక్కన మన ఫ్రెండ్స్తో లేకపోతే మన ఇంట్లో వాళ్ళతో లేదంటే బయట సొసైటీతో వీళ్ళతో మంచిగా శివుడికి నచ్చిద్దిరా, నువ్వు ప్రత్యేకించి పూజలు చేయాల్సిన అవసరం లేదన్న పాయింట్ నాకు నచ్చింది. అప్పటి నుంచి నాకు శివుడు అంటే ఇష్టం. శివుడు ఎలా ఇష్టం, దేవుడు అని ఇష్టం కాదు, శివుడికి ఇలా న- ఇలా కూడా నచ్చుతుందా అంటే ఇప్పుడు నేను అలా చేయను పూజలో ఏం చేయను కదా, సో నాలంటే కూడా శివుడు నచ్చుతాడా, శివుడికి ఇష్టం నేను కూడా అనే కాన్సెప్ట్ నాకు నచ్చింది.
అవును. హ్మ్.
అప్పటి నుంచి నాకు కొంచెం శివుడు అంటే లైక్.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ కొన్ని మూవీస్ చూసా, కొన్ని స్టోరీస్ విన్నా. దాని తర్వాత ఇది ఉంటుంది ఒకటి భక్త కన్నప్ప స్టోరీ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. అంటే కాలు పెట్టేసి ఆ టైప్లో కన్నిచ్చేస్తాడు, మళ్ళీ మాంసం పెడతాడు.
అవును.
అంటే అంటే సపరేట్ అసలుకి వెజిటేరియన్ అలా ఏం లేదు, నువ్వు ఎలా అయినా లవ్ చేసి శివుడిని, నీకు సేమ్ ఇంకెక్కువ లవ్ ఇస్తుంది అనేది ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో నాకు బాగా నచ్చింది. మహాభక్త సీరియల్ అని ఒకటి ఉంటుంది మూవీ, దాంట్లో కూడా శివ డివోటీని బాగా కష్టాలు పెట్టేస్తా ఉంటాడు, లాస్ట్లో మళ్ళీ వచ్చి కాపాడేస్తా ఉంటాడు.
హ్మ్. అవును. ఆ!
నాకు ఇది ఒకసారి లాజికే లేదు దానికి. నేను ఎవరైతే బాగా లవ్ చేస్తారో అంటే నువ్వు ప్రొటెక్షన్ ఇవ్వాలి కదా, బాగా ప్రాబ్లమ్స్ చేస్తాడు,
హ్మ్. ఇంకో సీన్ గూడా ఉంటది. వాళ్ళ కొడుకు తలకాయని నరికి పచ్చడి ఇలా రోట్లో నూరి సినిమా నేను చాలా సార్లు చూసా చిన్నప్పుడు.
గుజ్జు గుజ్జు చేసి పెడతా అసలు. వామ్మో. అసలు దిమ్మకి నాకేంటి ఒక భక్తి లేదంటే ఒక ప్రేమ అనేది లిమిట్స్ లేదు దానికి, ఒక బియాండ్ వెళ్ళిపోయింది.
హ్మ్.
శివుడు వెళ్తే ఎలా అయితే ఉంటాడో ఈ భక్తులు కూడా అసలు బి- ఇప్పుడు ఎవరైనా కన్న కొడుకుని ఆ, మొత్తం గుజ్జు గుజ్జు చేసి పెట్టమంటే ఎవడు పెడతాడు అసలుకి?
అవును.
అతను పెట్టాడు, అతను చంపేసి మంచి రోట్లో నూరి మరి ఆ సీన్ చూస్తే అసలు ఏడుపు వచ్చేస్తే నాకు ఏంట్రా బాబు ఇలా అంటే మళ్ళీ లాస్ట్కి లాస్ట్కి మళ్ళీ శివుడు తినేసాక మళ్ళీ బతికిస్తాడు.
వాళ్ళే చంపేసి మరి. ఆ! నాకు భయమేసేది చిన్నప్పుడు. ఆ!
నాకు ఇది అర్థం కదంటే కంప్లీట్గా నీ దగ్గర ఉన్నది మొత్తం తీసేసుకొని నీకు అంతకు మించింది ఇస్తాడు.
కొడుకు.
అంటే అక్కడ ఆ కాన్సెప్ట్ నాకు బాగా ఆశ్చర్యం అనిపించింది. ఇంకోటి ఇవి చాలా రియల్ స్టోరీస్, ఇవి రియాలిటీలో చాలా రియల్ స్టోరీస్ ఇవన్నీ.
అవును.
ఆ, శైవిజంలో కూడా చాలా వస్తాయి. ఆ, నయనార్లు అంటారు అనమాట శైవిజంలో స్టోరీస్లో కానీ తమిళనాడు సైడ్ నయనార్లు అని ఉంటారు.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళ స్టోరీ కూడా వేరే లెవెల్ అనమాట. నాకు ఇక్కడ శివుడు దేవుడు అన్న కాన్సెప్ట్ కంటే శివ క్యారెక్టర్ ఉంటుంది చూడు, శివతత్వం అంటారు, అది నాకు బాగా కనెక్ట్ అయింది అనమాట.
అవును.
సో అప్పటి నుంచి లైక్ మళ్ళీ పార్వతిని పెళ్లి చేసుకున్నప్పుడు ఏ గాడ్ ఫోటో ఫ్రేమ్ ఉన్నా చూడు, బంగారం ఇట్లా కడియాలు లేకపోతే కిరీటాలు అవన్నీ ఉంటాయి.
హ్మ్.
శివుని చూస్తే మాత్రం రుద్రాక్షలు ఉంటాయి. జస్ట్ అసలు భలే అనిపించింది నాకు.
అవును.
సింపుల్గా మనల్ని కలిపేసుకోవచ్చు అనిపించేది. ఆ బూడిద పూసుకోవడం అంటే అసలు పిచ్చోళ్ళ ఉన్నాడు అనమాట చూస్తే. అది కాదు మళ్ళీ శివుడు కుబేరుడు పక్కనే ఉంటాడు, డబ్బులు లేవు, మళ్ళీ భిక్షాటన చేస్తా ఉంటాడు.
హ్మ్.
అసలు ఏమన్నా ఉంటుంది క్యారెక్టర్.
పార్వతికి ఏమో మొత్తం నగలు అవన్నీ ఉంటాయి అమ్మవారికి, శివుడికి మళ్ళీ ఏమి ఉండవు, నార్మల్గా ఉంటాడు.
అవును.
సో ఈ క్యారెక్టర్ అనేది నాకు బాగా నచ్చింది. నేను బట్ నేను రెడీ అవ్వను, దువ్వుకోవాలి, మంచి మంచి బట్టలు వేసుకోవాలి.
హ్మ్.
I'm not passionate about dressing అనమాట. సో అలా నా దగ్గర ఉన్న కొన్ని క్వాలిటీస్ శివుడితో మ్యాచ్ అవ్వడం వల్ల నేను శివుడికి కనెక్ట్ అయ్యా. So he is my favourite కూడా అలా కనెక్ట్ చెప్పొచ్చు ఇక. సో
ఈ విశ్వం మొత్తంలో ఫస్ట్ లవ్ మ్యారేజ్ అయింది శివ పార్వతులది లేదా శివుడు సతీదేవిది అని అంటారు కదా, అది ఎలా అసలు? అసలు శివుడికి ఇలాంటి ఫ్యామిలీ అన్నీ లేని శివుడు, ఏం పట్టించుకొని శివుడు లవ్ మ్యారేజ్ ఎలా చేసుకున్నాడు అసలు?
శివపురాణం ప్రకారం అయితే సృష్టి మొత్తం శివుడి నుంచి స్టార్ట్ అవుద్ది. శివుడు శివదేవి అని ఉంటుంది. అంటే మనకి పార్వతి లేదంటే రుద్రుడు, సతీదేవి అన్ని వచ్చే జన్మలో ఉన్నట్టు అనమాట ఈ స్టోరీస్ అన్ని. ఫస్ట్ స్టార్టింగ్ శివుడు, శివుడికి శివదేవి ఉన్నారు ఆల్రెడీ. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు సపరేట్. ఇప్పుడు మనం ఎవరైతే ప్రళయం సృష్టిస్తాడో లేదంటే ఇదంతా అనుకుంటామో అతను రుద్రుడు. మనం కొలిచేది రుద్రుడిని యాక్చువల్గా, కాకపోతే అందరూ శివుడు అనుకుంటారు. బట్ శివుడి అంశాన్ని రుద్రుడు మనం కొలుస్తూ ఉంటాం.
ఓకే.
బ్రహ్మదేవుడు విష్ణు ఎలా అయితే ఉంటారో వాళ్ళకి లైఫ్ ఉంటుంది, ఓకే. రుద్రుడు ఏంటి, అతను జస్ట్ డిస్ట్రాయర్ అనమాట. వీళ్ళిద్దరు ఏం చేస్తారు, విష్ణు అను బ్రహ్మదేవుడు ఏంటి, రుద్రుడు అలా ఉండకూడదు, రుద్రుడికి సతీదేవి ఇలా కావాలి అంటే కంప్లీట్ అవ్వాలి, ఫుల్ఫిల్ అవ్వాలి లైఫ్. సో అప్పుడు బ్రహ్మదేవుడు విష్ణు కలిసి రుద్రుడిని ఒప్పిస్తూ ఉంటారు అనమాట. అదే రుద్రుడు నాకు వద్దు పెళ్ళొద్దు, నేను చెప్తే డైరెక్ట్గా నేను తపస్సు చేసుకోవాలి, నేను నాకు ఒక సాధన ఉంది, నేను అలా చేయాలంటే నాకు స్త్రీ అటాచ్మెంట్ ఉండకూడదు. క్లియర్ చెప్తాడు. అంటే స్త్రీ వల్ల తపస్సు భంగం అవుద్ది అనే కాంటెక్స్ట్ శివపురాణాలు కనిపించింది. నాకు అర్థం కాదు, అలా అయితే మరి పెళ్లి చేసుకోకూడదు కదా అనిపించింది. మరి పెళ్లి ఎలా చేసుకోవాలంటే కంప్లీట్ చదువుతామంటే ఒక సృష్టి కార్యం ఉంటుంది, దానికోసం శివుడు I mean రుద్రుడు కంప్లీట్ అవ్వాలి, పరిపూర్ణుడు అవ్వాలి. సో దానికోసమని బ్రహ్మదేవుడు విష్ణు కలిసి దక్షుడు అంటే బ్రహ్మదేవుడి యొక్క పుత్రుడు అనమాట.
హ్మ్.
దేవుడి యొక్క పుత్రుడు మహాప్రజాపతి అని అంటారు అనమాట దక్షుడు.
హ్మ్. అవును. దక్ష ప్రజాపతి అని అంటారు.
ఆ దక్షుడు అతనికి ఇరవై ఏడు మంది కూతుర్లు. దా దాని తర్వాత సతీదేవి, సతీదేవిని రుద్రుడికి నచ్చదు అసలుకి.
నక్షత్రాలు. అవును.
దక్షుడికి కూడా. అతను ఏంటి అలా ఉన్నాడు, బూడిద పూసుకుంటాడు, మొత్తం భూత ప్రేతాలు తిరుగుతూ ఉంటాడు, అతనికి నీ కూతుర్ని ఎలా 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 అంటే ఆయన దక్షుడిని ఒప్పిస్తున్నాడు బ్రహ్మదేవుడు, అతను చాలా గొప్పవాడు నీకు తెలియదు అంతే అలా చెప్తాడు. బట్ మనస్ఫూర్తిగా ఒప్పుకోడు, బట్ ఇచ్చి పెళ్లి చేస్తాడు. సతీదేవి కూడా వెళ్ళిపోద్ది. అప్పుడు రుద్రుడు చాలా ఫుల్ఫిల్ అవుతాడు. అందరికీ ఏం తెలుసు, రుద్రుడు అంటే భయంకరంగా ఉంటాడు, బూడిద పూసుకుంటే కపాలాలు పట్టుకుని మాల, అందరికీ అదే తెలుసు. ఇప్పుడు అఘోరాలు ఎలా ఉంటారు, అలాంటి ఒక తత్వం రుద్రుడు అనమాట. రుద్రుడు చూడడానికి అలాగే ఉన్నాడు, భయంకరంగా ఉంటాడు, చూడలేము అసలుకి. సో అలాంటి వ్యక్తి సతీదేవి మరణం తర్వాత అల్లకల్లోలం అయిపోతాడు.
హ్మ్.
నాకు అటాచ్మెంట్సే వద్దురా బాబు, నేను తపస్సు చేసుకుని నా పాటికి నేను ఉంటా, నాకేమొద్దు అన్న రుద్రుడు సతీదేవి ఎప్పుడైతే అగ్నిలో ఆహుతి అయిపోద్దో ఒకసారి దక్షయజ్ఞానికి పిలుస్తారు అందరినీ, అందరు దేవతలు వస్తారు, శివ రుద్రుడు వస్తాడు, అందరు వస్తారు. అయితే దక్షుడు రాగానే అందరు నిల్చుంటారు, బ్రహ్మ విష్ణు అందరూ. అంటే దక్షుడి యొక్కకి I mean దక్షుడికి రెస్పెక్ట్ లాగా నిల్చుంటారు మునులు అందరూ. రుద్రుడు నిల్చోడు. అతను ఏంటి, అతను ఒక మైండ్ స్టేట్లో ఉన్నాడు. రుద్రుడు అంటే ఏంటి, శివతత్వం.
హ్మ్.
ఆ స్టేట్లో అందరినీ ఒకేలా చూస్తున్నాడు, పెద్ద నిల్చోడు అనమాట. రెస్పెక్ట్ లేదని కాదు, నిల్చోడు, అంత అవసరం లేదని. ఇక్కడ ఏమైపోయింది, దక్షుడికి అహంకారం వచ్చింది, నేను వస్తే నిల్చోడు నా అల్లుడు. అక్కడ అందరికి రెస్పెక్ట్ ఎందుకు ఇచ్చారు, రుద్రుడి యొక్క మామైనందుకు, బ్రహ్మదేవుడు కుమారుడు అయినందుకు అతనికి రెస్పెక్ట్ అక్కడ.
హ్మ్.
ఇతనేంటి, ఇతను ఎంత చదువుకుని ఎంత వేదాలు ఇవన్నీ అవపోస పట్టినా కూడా ఆ అహంకారం ఏదైతే ఉందో అక్కడ దెబ్బ అయిపోయింది అనమాట.
అవును. భూ మొత్తాన్ని భూమండలం మొత్తాన్ని.
పాలిచ్చేవాడని.
సో అదొకటి అహంకారం వల్ల నన్ను నేను వస్తే నిల్చోలేదని చెప్పేసి ఇంకోసారి పిలవడు అనమాట. ఇంకోసారి యజ్ఞం చేసుకుని పిలవడు. అప్పుడు సతీదేవికి నచ్చదు, అందరు వెళ్తున్నారు దక్షుడి యజ్ఞానికి, మా నాన్నగారు మనల్ని ఎందుకు పిలవలేదని చాలా బాధపడింది. రుద్రుడి దగ్గరికి వెళ్ళి చెప్పుద్ది అనమాట, ఇట్లా మనం వెళ్దాం, మీరు లేకుండా యజ్ఞం ఏంటి, మీరు లేకుండా ఏది జరగదు కదా.
హ్మ్.
అంతే, ఇప్పుడు శివుడైనా రుద్రుడైనా ఎవరైనా కూడా శివుడు జస్ట్ పేరు తలుచుకుంటే సర్వ పాపాలు పోతాయి అంటారు. అలాంటిది అందరినీ పిలిచి రుద్రుడిని పిలవకుండా యజ్ఞం చేస్తే దాని ఫలితం ఎలా వచ్చింది? సో మీరే కొంచెం ఉదారంగా ఆలోచించి మనం వెళ్దామంటే అలా వెళ్ళకూడదు సతీ, మనం పిలవని పేరంటాలకి వెళ్ళకూడదు, అవమానం అనేది మరణం కంటే చాలా బాధాకరం అని చెప్తున్నమాట.
ఆ!
యాస్టిస్ డైలాగ్ నేను చెప్పేది ఇప్పుడు, అవమానం అనేది మరణం కన్నా చాలా దారుణంగా ఉంటుంది, అది మనకు అవసరం అని సతీదేవికి రుద్రుడు చెప్తాడు.
హ్మ్. హ్మ్.
ఆయన కూడా సతీదేవి లేదు ప్రభు నేను వెళ్తా, నేను అడుగుతా మా నాన్నగారిని మనల్ని ఎందుకు పిలవలేదు. వెళ్ళి వెళ్ళినప్పుడు అక్కడ శివుడు బాగా అవమానిస్తే తను ఆత్మహత్య చేసుకుని చనిపోద్ది అక్కడ అగ్నిలో. ఆ టైం వరకు రుద్రుడు పెళ్లి గురించి ఎంత అటాచ్డ్ ఉండడు సతీతో. బట్ ఎప్పుడైతే వన్స్ అలా ఉంటాడో నేను రుద్రుడు మారి చాలా మారిపోతాడు అనమాట. సతీదేవి అసలు అగ్నికి వెళ్ళి దక్షుడితో అలా వాదించి అక్కడ శివుని అవమానించేసరికి ఆ ఆత్మహత్య చేసుకున్నట్టు అది మీ అగ్నిలో ఆహితైపోద్ది. ఆ విషయం రుద్రుడికి తెలిసి మనకి బ్రేకప్ అయితే ఎలా హార్ట్ బ్రేక్ ఉంటాడు చూడు, అలా చేస్తాడనమాట శివుడు.
హ్మ్.
అసలు ఎలా అంటే చాలా తాండవం చేస్తూ ఉంటాడు. జట్టు ఉంటుంది చూడు, కొప్పు అది ఇట్లా, దాన్ని నేలకేసి కొడితే ఒక ముక్క నుంచి ఏమో వీరభద్రుడు వచ్చేస్తాడు వెయ్యి చేతులతో, ఇంకోటేమో కాళికామాత అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అసలు వాళ్ళిద్దరూ పరిగెత్తుకుంటారు అనమాట. దక్షయజ్ఞం దగ్గరికి వెళ్ళేసి దక్షుని తలకే భస్మం చేసేస్తాడు, అంత యాంగర్ అనమాట. సో ఇక్కడ అబ్జర్వ్ చేయి నార్మల్గా వైఫ్ని ప్రొడక్షన్లో ఎలా ఉంటుందంటే సతీదేవి దగ్గర చిన్న పిల్లలు అలా చేస్తూ ఉంటాడు. హిమాలయస్లో కూర్చొని నాతో ఇలా ఉండు, నాతో ఇలా ఉండు అని చెప్పి సతీదేవికి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
హ్మ్.
అప్పటి వరకు పెళ్ళి వద్దు, ఇలా అటాచ్మెంట్స్ వద్దు, నేను నా పనిలో నేను ఉంటా అనుకున్నవాడు సతీదేవి వచ్చాక చాలా మారిపోతాడు అనమాట. సింపుల్గా చెప్పాలంటే రుద్రుడు గురించి చెప్పాలంటే సతీదేవి రాకముందు సతీదేవి వచ్చాక అని చెప్పొచ్చు, అంత చేంజెస్ ఉంటాయి.
హ్మ్.
మళ్ళీ ఎప్పుడైతే సతీదేవి అలా అలా అగ్నిలో ఆహుతి అయిపోద్దో మళ్ళీ రుద్రుడు దిగంబరుడు అయిపోతాడు. లైక్ ఎలా అంటే మొత్తం ఏముండవు అనమాట.
హ్మ్.
అగోరీస్ కల్చర్ ఎలా ఉంటుంది అలా ఆ టైంలో రుద్రుడు అలా అయిపోతాడు అనమాట. దిగంబరుడు అయిపోతాడు, హిమాలయస్కి వెళ్ళిపోతాడు, అసలు ఎవరితో మాట్లాడు. లైక్ మనం బ్రేకప్ ఫేస్ మనకి ఎలా ఉంటుంది, జస్ట్ మనకి బ్రేకప్ అయితే ఒక ఒంటరిగా కూర్చోవటం, లేదంటే మన పిచ్చి మనకే ఉంటుంది.
హ్మ్.
అలా రుద్రుడు బిహేవ్ చేస్తాడు. నాకు అసలు క్యారెక్టర్ చాలా బాగా నచ్చింది అనమాట. అలా ఎలోనుగా ఉంటాడు, లేదంటే తన పనులు తను ఉంటాడు, మన హ్యాబిట్స్ కూడా చాలా మారుతాయి. అలాంటి ఫేస్ రుద్రుడు అనుభవించాడు అనమాట సతీదేవి లేకపోతే. ఈ విషయం తెలిసి మళ్ళీ సృష్టి మొత్తం సరిగా లేదు, రుద్రుడు తన కర్తవ్యాన్ని నెరవేర్చట్లేదు, చెయ్యట్లేదు అని మళ్ళీ బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఇవన్నీ మాట్లాడి మళ్ళీ అమ్మవారు పార్వతి ఇలా జన్మిస్తుంది, మళ్ళీ రుద్రుడికి ఇచ్చి కట్టబెట్టాలని మళ్ళీ ఇంకో పథకం వేస్తారు. సో ఆ టైంలో కూడా రుద్రుడు చేసుకోవాలంటాడు. ఫస్ట్ సారి ఇలాగే అన్నారు, ఇలా మొత్తం ఇలా అయిపోయింది అంటారు. మళ్ళీ ఇది లోక కళ్యాణం కోసమే ప్రభు, సతీదేవి మరణం లోక కళ్యాణానికి చాలా ముఖ్యం, ఇప్పుడు పార్వతీదేవి వస్తుంది, సో అప్పుడు మీరు పరిపూర్ణుడు అవుతారు, ఇలా ఉండరు అని చెప్తారు అనమాట. ఆ టైంలో రుద్రుడు చేస్తాడు అనమాట, పార్వతీదేవిని తపస్సు చేస్తూ ఉంటాడు. హిమవంతుడికి మేనకాదేవిగా జన్మించింది, తపస్సు చేస్తూ ఉంటది.
హ్మ్.
మూడు వేల సంవత్సరాలు ఘోర తపస్సు అనమాట. కొన్నిసార్లు ఆకులు తిని ఉండేది, కొన్నిసార్లు అసలు ఏమి తినకుండా ఉండేది, కొన్నిసార్లు పలహారం ఉంటాడు అంటే ఫ్రూట్స్ మాత్రం తినేది, కొన్నిసార్లు అసలు ఏమి తిన తినకుండా జస్ట్ గాలిని ఆహారంగా తీసుకొని అంత కఠోరమైన తపస్సు అనమాట. దాదాపు మూడు వేల సంవత్సరాలు జస్ట్ రుద్రుడితో పెళ్లి కావాలి, నేను స్వామితో కలవాలి. నీకు అర్థమైంది కాన్సెప్ట్?
హ్మ్.
ఆ!
సో ఆ కాన్సెప్ట్ ప్రకారం పార్వతీదేవి అలా ఉంటారు అనమాట. రుద్రుడు ఏం చేస్తాడంటే మారు వేషంలో వస్తాడు.
హ్మ్.
ఒక ముసలి మోంక్ అంటే I mean ఒక ముసలి సన్యాసిలా వస్తాడు అనమాట.
హ్మ్.
ఒక ఋషిలో వచ్చేసి శివనింద చేస్తాడు. అసలు రుద్రుడి దగ్గర ఏముంది, భిక్షగాడు, అతని దగ్గర ఎప్పుడు భూత ప్రేతాలు ఇవే ఉంటా ఉంటే అడుక్కుంటా ఉంటాడు భిక్షగాడు, అసలు చాలా అంటాడు అనమాట. అంటే తనని తనని తక్కువ చేసుకుంటాడు.
హ్మ్.
ఇవన్నీ ఉండగా నీకు ఎందుకు, ఒక మంచిని చూసి పెళ్లి చేసుకో, నీకు అవసరం అది అంటే పార్వతిది కోపం వచ్చింది, నేను ఏదో పెద్ద మంచోడు గొప్పవాడు అనుకున్నా, సో ఇంత నీచానికి దిగజారుతూ అనుకోలేదు, శివనింద చేస్తే చాలా పాపాలు తగ్గిపోతాను, శపించేస్తుంది, తిట్టేసింది అనమాట. ఇలా అని చెప్పేసి అల్లి కోపంతో వెళ్ళిపోద్ది. ఆడ తిరిగి వెళ్ళిపోతా అంటే ఆ ముసలైన పార్వతి చేయి పట్టుకుంటాడు. ఇప్పుడు ఎవరైనా అంత ఈజీగా ఒక అమ్మాయి చేయి కానీ ఆడదాని చేయి పట్టుకోలేడు. సో పార్వతి కోపానికి ఇలా వెనక్కి తిరిగేసరికి ఆ చెయ్యి, ముసలితనం ఉన్న చెయ్యి నిగనిగలాడుతూ ఉంటుంది అనమాట.
హ్మ్.
స్కిన్ టోన్ మారిపోద్ది, డ్రెస్ గెటప్ మారిపోద్ది. చూస్తే శివుడు ఉంటాడు అక్కడ, రుద్రుడు.
హ్మ్.
సో పార్వతీదేవికి అప్పుడు అర్థమైంది, అంటే స్వామి మీరే నన్ను టెస్ట్ చేయడానికి వచ్చారా అనేది అంటాడు అనమాట.
హుహు.
అప్పుడు సరే దా పార్వతి, ఇప్పుడు మన ఇద్దరం కలిసి ఉందాం, నేను నిన్ను అంగీకరిస్తాను అన్నాడు.
హ్మ్.
ఇలా నేను రాను, పోయిన జన్మలో చాలా దారుణం జరిగింది కదా, సరే మీరే మా ఇంటికి వచ్చి ఒప్పించండి. లైక్ ఎలా అడిగి ఇప్పుడు మనం పెళ్లి చూపులకి వెళ్తే ఎలాగా అబ్బాయి తరపున వాళ్ళు వెళ్తారు అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి, ఆ కల్చర్ శివపురాణంలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రుద్రుడికి ఎవరు లేరు, అనాథ అంటారు కదా నార్మల్గా, ఎవరు లేరు అంటారు కదా.
హ్మ్.
రుద్రుడి తరపున అందరి దేవతలు వచ్చి మాట్లాడుతూ ఉంటారు అన్నమాట పెళ్లి సంబంధం.
హుహు.
బ్రహ్మదేవుడు కానీ వీళ్ళందరూ వచ్చేసి మేనక హిమవంతుల దగ్గరికి వచ్చేసేసి ఆ ఇలా రుద్రుడిని పెళ్లి చేసుకొని అలా రిక్వెస్ట్ చేస్తా ఉంటారు, మీరు ఒప్పించండి అని శివుడు అడుగుతాడు. మీరు ఎలా అయినా నన్ను ఒప్పించండి పెళ్లికి, I mean మీరు ఎలా అయినా వాళ్ళిద్దరిని ఒప్పించండి, పార్వతీదేవి వాళ్ళ అమ్మ నాన్నని ఒప్పించండి అని ఇలా రిక్వెస్ట్ పెడతారు అనమాట దేవతలకి.
హ్మ్. హ్మ్.
హైలైట్ అది. శివుడు మళ్ళీ గారడీలు చేస్తూ ఉంటాడు, చిన్న కోతిని పట్టుకొని ఆడిస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ టైపులో రుద్రుడు ఆ మేనక వాళ్ళ ఇంటికి వెళ్ళేసి మ్యాజిక్ లా చేస్తూ ఉంటాడు.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా జోకర్ని ఇష్టపడతారు, ఎంత జోకర్ని ఇష్టపడి ఎంత హ్యాపీ ఫీల్ అయినా కూడా అతన్ని ఏం మన ఇంటి వాళ్ళని చేసుకోగా, లైక్ ఎలా అంటే పెళ్లి అయితే చేయరు అమ్మాయిని ఇచ్చి, ఎంత జోకర్ నవ్వించినా కూడా అలా మేనకేంటి బాగా ఎంజాయ్ చేసింది ఆ షో.
అవును. హ్మ్.
రుద్రుడు చేసిన గార్డెన్ అన్నింటి ఎంజాయ్ చేసింది. నీకేం కావాలో కోరుకో అని అడిగినప్పుడు మేనకేమనుకుంది, డబ్బులు అడుగుతారు లేకపోతే బంగారు నాణాలు అడుగుతారు అని అలా అనింది.
ఆ! <clears throat>
రుద్రుడు ఏంటి నాకు మీ అమ్మాయి నుంచి పెళ్ళి అని అడుగుతాడు, దెబ్బకి తరిమి తరిమి ఇది అనమాట అసలుకి.
హ్మ్.
అలా భలే ఉంటుంది స్టోరీ. కట్ చేస్తే పార్వతి కళ్యాణం అందరికీ తెలిసిన స్టోరీ. అసలు అసలు అందరు సకల దేవతలు వచ్చి పార్వతీది పరమేశ్వరుడిది కళ్యాణం చేపిస్తారనమాట.
హుహు.
అల్టిమేట్ అంటే ఒక నార్మల్గా ఒక అబ్బాయి లైఫ్లో లేకపోతే ఒక ఏజ్ మన లైఫ్లో ఉంటే ఒక బ్రేకప్ ఫేస్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా ఓవర్కమ్ చేస్తాం, మళ్ళీ ఇంకొక అమ్మాయి వస్తే మళ్ళీ ఇలా ఫుల్ఫిల్ అవుద్ది లైఫ్. సో ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్ నాకు బాగా కనెక్ట్ అయింది అనమాట. నార్మల్గా మనం ఎలా అయితే బాధపడుతూ ఉంటామో ఒక లోన్ ఒక జర్నీ ఉంటుంది ఒక ఫేస్, అది నాకు చాలా బాగా అనిపించింది అనమాట.
హ్మ్.
అంటే మనలాగే మనం ఇలా బాధపడతాం కదా, దాని తర్వాత మళ్ళీ లైఫ్ బాగుంటుంది అని ఒక హోప్ నాకు ఈ స్టోరీలో కనిపించింది అనమాట.
హ్మ్. హుహు.
అరే మనలాగే ఉన్నాడే, అలా నేను కనెక్ట్ అయ్యా, అయింది లేకపోతే సో అలా నేను కనెక్ట్ అయ్యా.
అంటే ఎక్స్‌పీరియన్స్ అయిందా బ్రో నీకు?
ఇప్పుడు నీకు శివుడు అంటే ఎక్కువ ఇష్టం అంటున్నావు కదా బ్రో. ఇంకోటి శివతత్వం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అర్థం చేసుకుంటారు. అసలు నువ్వు దాన్ని ఎలా అర్థం చేసుకున్నావు? నీ పర్స్పెక్టివ్లో అసలు శివతత్వం అంటే ఏంటిది?
శివతత్వం అని చెప్పాలి కానీ అంటే నాకు శివుడు ఎలా అర్థమయ్యాడు చెప్తాడు. ఇప్పుడు దక్షుడికి శివుడు అంటే ఇష్టం ఉండదు. అతను ఏంటి బూడిద పూసుకుంటాడు, లేకపోతే కపాలమాల అంటే మీన్ స్కల్ అదే స్కల్స్ వేసుకుంటాడు మాల, ఇలా శ్మశానంలో ఉంటాడు, లేదంటే ఇలా ఉంటాడు శివుడు అంటే.
ఉమ్,
శ్మశానవాసి అనే పేరు కూడా శివుడికి యాప్ట్ అనేది ఎవరికి యాప్ట్ అవ్వదు, శ్మశానవాసి అనే పిలుస్తారు కదా. ఇక్కడ ఉన్నది శివుడే, శ్మశానంలో ఉన్న శివుడు ఓకే కదా. అలాగే మళ్ళీ మనకి ఆలయంలో చూస్తే అభిషేకం జరుగుతూ ఉంటాయి ఎప్పుడు. మంగళప్రదుడు అంటాడు శివుడిని, మంగళప్రదం అంటారు శివుడిని, అమంగళప్రదం అంటారు మళ్ళీ. లైక్ అంటే మంచి చెడు రెండు ఆయన దగ్గరే ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మంచి భక్తుడు, గుడ్ క్వాలిటీస్ ఉన్న భక్తుడు వచ్చేసి శివుడిని దండం పెట్టుకున్నా, లైక్ అంటే ఏ పూజలు చేయకుండా నార్మల్గా వచ్చి దండం పెట్టుకున్నా కూడా ఇద్దరికి డిఫరెన్స్ తెలిసిపోద్ది. వీడు మంచి నామాలు పెట్టుకుని వస్తాడు, గెటప్ వేసుకుని, గెటప్ అంటే నార్మల్ ఒక బెగ్గర్ వేషంలో బెగ్గర్ రూపంలో ఉన్న ఒక మనిషి వచ్చి దండం పెట్టుకున్నా కూడా అతను ఒకలా చూస్తాడు, ఇద్దరిని భక్తులనే అంటాడు. బట్ మనం చూస్తాం అలా డిఫరెన్షియేట్ చేసి.
ఉమ్,
సో శివుడికి ఇలా ఉండదు అనమాట. పార్వతీదేవి దగ్గర ఎంత బాగుంటాడు, మళ్ళీ తనలో సగభాగాన్ని ఇచ్చేసాడు, తన శరీరంలో సగభాగాన్ని ఇచ్చేసాడా, వినాయకుడు తలకి నరికేస్తాడు. భర్తగా ఎంత హైలైట్ ఉన్నాడు చూడు, గమనించు, క్యారెక్టర్ గమనించు. భర్తలా ఎంత స్థాయిలో ఉన్నాడో తన శరీరంలో సగభాగం చేసి తన కన్న కొడుకు తల నరికేసి ఎంత చెడ్డవాడైపోయాడు ఏమంటే. నీకు అర్థమవుతుంది ఆ కాన్సెప్ట్?
అవును.
ఇప్పుడు కుబేరుడు పక్కనే ఉంటాడు.
ఉమ్,
కుబేరుడు అంటే అందరికి ఐడియా ఉండి ఉంటుందిలే. కుబేరుడు నార్మల్గా అతను పక్కన ఉంటాడు ఎప్పుడు, ఇతను పక్కన ఉండి ఇతను భిక్ష నేను ఇంత వేరియేషన్ అనమాట క్యారెక్టర్ శివుడు అర్థం కాదు అసలుకి. శివతత్వంలో ఎలా ఉంటుందంటే మిక్స్డ్ ఉండే. ఇప్పటికిప్పుడు నువ్వు భిక్షాటన చేస్తాడు పిచ్చోల్లో ఉండడా, మళ్ళీ మొత్తం నగలన్నీ వేసేసుకొని దత్తాత్రేయ అవతారం అవతారం ఉంటుంది శివుడిదే.
ఉమ్, అవును.
మళ్ళీ పెళ్ళప్పుడు మేనకాదేవికి ఏమో ఇతను ఏంటి ఇలా ఉన్నాడు, భూత ప్రేతాలతో తిరుగుతూ ఉంటాడు అది ఇది అంటారా. దేవతలందరూ శివుడి కోసం చూస్తూ ఉంటారు.
అవును.
మనకి క్షీరసాగర మదనం అప్పుడు అందరూ అలా కూడా శివుడు వచ్చి కాపాడుతాడు.
ఉమ్.
ఇప్పుడు ఎవరైతే అందరూ మనం విషయాన్ని కూడా శివుడు తీసేసుకుంటాడు.
అందరు అన్ని తీసుకుంటారులే కానీ విషయాన్ని తీసుకోరు.
ఇక్కడ ఎవరు అల్టిమేట్ ఇక్కడ నీకు మనం ఏదైతే అంత చెడు ఇది ఇది అనుకుంటూ ఉంటామో అవన్నీ శివుడి తత్వం నుంచి అవన్నీ పోతాయి అన్నమాట. ఒక లైన్ ఉంటది, శివనామం స్మరిస్తే శివుని తలుచుకుంటే సర్వ పాపాలు పోతాయని. శివుడిని తిట్టుకున్న వాళ్ళ పాపాలు కూడా పోయినాయి గ్యాప్లో.
ఉమ్,
మంజునాథ సినిమాలో కూడా జరిగేది అదే. శివుని ఎప్పుడు ఏదో అంటా ఉంటాడు, నీకెందుకు పూజలు ఎందుకు, లేదంటే నువ్వు రాయి కదా. శివుణ్ణి భక్తితో కొలిసిన శివస్మరణే అంటారు. శివుని తిట్టుకుంటూ నువ్వు అతన్ని హేట్ చేసినా అది శివస్మరణే అంటారు. ఇది హైలైట్ అనమాట. నాకు ఇది బాగా నచ్చింది ఇదే. శివుడిని నువ్వు ఎలా అన్నా చూడు, శివుడిని నువ్వు ఎలా చూసాడు. భక్త కన్నప్ప ఏంటి మాంసం పెడతాడా, ఎలా కన్ను పోతే కన్ను ఇచ్చేస్తాడు. మళ్ళీ అభిషేకం ఎలా చేస్తాడు, నోట్లో పుక్కులు చూసి వేస్తాడు. అదే అభిషేకమే. నీకు అర్థమైంది కాన్సెప్ట్? నాకు శివుడు ఎలా అర్థమయ్యాడంటే నువ్వు ఏదన్నా చేయి, అది ప్రేమతో చేసావనుకో దాంట్లో చెడు తీసుకోడు శివుడు, అది భక్తిలాగే చూస్తాడు.
మనకు చెప్పాలంటే అంబానీ ఉన్నాడు, ఫుల్ కోట్ల కోట్ల ఆస్తుంది. అతన్ని మన ఊర్లో గుడిలో దగ్గర ఉంటాడు, అతన్ని ఒకేలా చూసావనుకో అది శివతత్వం. ఆ క్వాలిటీ నీకు ఉందనుకో నువ్వే శివుడు. సింపుల్గా శివుడు అలాగే చూస్తాడు కదా, నిన్ను నన్ను ఒకేలా చూస్తాడు, ఒక అమ్మాయిని అబ్బాయిని ఒకలా చూస్తాడు, ఒక మంచి వాడిని చెడ్డవాడిని కూడా ఒకేలా చూస్తాడు. మంచి చెడు రెండు ఉన్నాయని ఆ స్వామికి తెలియదు అంతే. చిన్నపిల్లడు ఎలా ఉంటాడు, అలా అమ్మవారి దగ్గర చిన్నపిల్లలా ఉంటాడా, మళ్ళీ రాక్షసులు అయినా చంపుతాడు. రావణాసురుడు ఏంటి చెడ్డవాడే. రావణాసురుడు శివుడి దగ్గర ఎలా ఉన్నాడు, మహాశివభక్తుడు అంటారు ఇప్పటికి కూడా, పరమశివభక్తుడు.
పరమశివ భక్తుడు అని.
ఇప్పటికి కూడా రావణాసురుడు చెడ్డవాడని అంటాం. శివుడి విషయానికి వస్తే అంతకు మించిన భక్తి లేదంటారు.
అవును.
సో శివుడి దగ్గర ఆ క్వాలిటీ ఉంటుంది అనమాట.
హ్మ్.
నిన్ను చెడ్డవాడిగా చూడ్డు అసలు, ఎవడు చెడ్డవాడు కాదు.
హ్మ్.
ఆ క్యారెక్టర్ ఇంపార్టెంట్ అనమాట. మన ఎగ్జాంపుల్ అయిపోయినట్టే అంబానీని భిక్షగారిని ఒకేలా చూసావనుకో నువ్వే శివుడు. మంచి చెడు రెండు ఉండవు, వీడు మంచోడు వీడు చెడ్డవాడని ఉండదు, వీడు డబ్బు నుండి డబ్బు లేని ఉండదు, జాబు జాబ్ లేని ఉండదు, అసలు ఏం ఉండవు, ఈ డిస్క్రిమినేషన్ ఏమి ఉండవు, అన్నీ ఏమీ లేని స్టేట్ ఉంటుంది చూడు. ఏది డిఫరెన్షియేట్ చేయలేని స్టేట్ ఏదైతే ఉంటుందో అది శివుడు అనమాట. ఆ స్టేట్ అది శివతత్వం నాకు తెలిసి.
హ్మ్.
శివుడిని కొలిచే వాళ్ళు చూడండి నార్మల్గా ఆ గోరీస్ అని ఉంటారు, వాళ్ళు ఒక స్టైల్ ఉంటుంది, వాళ్ళకి శివుడు అంటే ఇష్టమే. నార్మల్ ఇంట్లో పూజ చేసుకున్న వాళ్ళు చాలా సౌమ్యంగా సాత్వికం అనుకోవచ్చు వాళ్ళ క్యారెక్టర్, వాళ్ళు శివుడిని పూజిస్తారు.
హ్మ్.
మనుషుల్ని తినే వాళ్ళని కనుకరిస్తాడు, కూరగాయలు తిని మంచి పవిత్రంగా నిన్ను గౌరవిస్తాడు శివుడు. సో ఈ క్యారెక్టర్ నాకు చాలా ఇష్టం అనమాట. అలా ఉండి ఇలా ఉండి శివుడు అసలు నేను చెప్పడు, నేను శివుడు అలా ఉండడు కాబట్టి అన్నీ ఆయనే.
అవును.
సో సర్వం శివం జగత్ అనే దానికి జస్టిఫికేషన్ అనమాట.
సర్వాంతర్యామి.
సో అలా అతను కనిపిస్తాడు, నీకు అర్థం కాడు ఇక. ఫస్ట్ నువ్వు శివుడిని ఫాలో అవ్వాలంటే ఎలా ఫాలో అవుతావు?
హ్మ్.
శ్మశానవాసి అంటే నువ్వు శ్మశానానికి వెళ్తే శివుడు అయిపోతావు కాదు. మళ్ళీ భార్యతో ఉంటాడు, రెస్పాన్సిబిలిటీస్, అప్పుడు నువ్వు శివుడు అయిపోతావు. మంచి భర్తలా ఉంటే కొడుకు తలకి నక్కేస్తాడు, సంథింగ్ పర్పస్ ఉండొచ్చు, బట్ నువ్వు అలా చేయగలుగుతావా? చెడ్డవాడైన కొడుకు ఈ సమాజంలో పోషిస్తుంది.
హ్మ్.
ఎంత క్రూరుడైనా కూడా వాడు నా కొడుకు అనే మమకారం ఉంటుంది. శివుడికి అది లేదు. మరి మమకారం లేదు, అహంకారం లేదు, అలానే ఎవడి మీద ఇంట్రెస్ట్ లేదు, బట్ అందరినీ చూసుకుని శివుడే మళ్ళీ అల్టిమేట్గా. సో అది శివతత్వం అన్నమాట. ఏది లేని ఒక స్టేట్ ఏదైతే ఉందో అది శివతత్వం. దాంట్లోనే అన్నీ ఉంటాయి. మళ్ళీ అది అర్థమైన రోజు నువ్వే శివుడు. అద్దంలో నువ్వు వెళ్ళి చూసుకున్నావు అనుకో, నీకు శివుడు కనిపించాలి. నువ్వంటే మీ నువ్వు శివుడు అయిపోవాలి. అలా ఎప్పుడవుద్ది? మన ఫ్యామిలీ అయితే మన వాళ్ళు ఇలా కాకుండా నీకు రోడ్డు మీద కుక్క కనిపించింది అనుకో, అది దానికి ఏదో ప్రాబ్లం ఉంది, ఆకలి అవుతుందో లేదంటే దానికి దెబ్బ తగిలింది, అది నువ్వు ఫీల్ అవ్వగలవా? బయట కుక్క అసలు పోదని దేగను కూడా దేగడు వాడు. బట్ శివుడికి అలా కాదు కదా, నీకు ఆకలైనా కుక్కకు ఆకలైనా ఒకలా చూస్తాడు, ఇద్దరికి ఆకలి అవుతుంది అనుకుంటాడు. ఆ స్టేట్ ఎప్పుడు వచ్చింది మనకి? అలా వచ్చిన రోజు నువ్వే శివుడు. దాని ఆకలి తీసి ఒక ఐదు రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ కొనిచ్చి దానికి పెట్టావంటే నువ్వే శివుడు అక్కడ. అదే కదా శివతత్వం అంటే. సో ఈ విశ్వమే నీ ఇల్లు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క జీవిది నీదే బాధ్యత. అలా నీకు ఎప్పుడైతే అనిపిస్తో ఆ రోజు నువ్వే శివుడు. నువ్వు శివుడిని ఎక్కడో వెతకాల్సిన పని లేదు. నువ్వు ధ్యానం చేస్తావా లేదా తపస్సు చేస్తావా, శీర్షాసనం వేసి పెద్ద పెద్ద ఘోర తపస్సులు చేస్తావా, నీకు శివుడు కనిపిస్తలేదు నేను చెప్పలేను. బట్ ఈ క్యారెక్టర్ ఎప్పుడైతే అలవాటు చేసుకుంటావో నువ్వే శివుడు, నువ్వు వెతకాల్సిన పని లేదు. అద్దంలో పోయి చూసుకో, నువ్వే శివుడు. నీతో నువ్వే సెల్ఫీ దిగు, నువ్వే శివుడు. ఇక ఆ తత్వం నీకు అలవాటైన రోజు నువ్వే శివుడు. సో ఇది నాకు నాకు అర్థమైన శివుడు అయితే ఇంతే. పర్టికులర్గా డెఫినేషన్ అయితే ఏం లేదు శివుడికి, అన్నీ యాక్సెప్ట్ చేస్తాడు. బట్ నువ్వు ట్రూగా ఉండి నువ్వు కరెక్ట్గా బతికితే చాలు, అదే శివుడు.
సో నాకు ఇలా కనెక్ట్ అయ్యాడు శివుడు నార్మల్గా. సో అందుకే నాకు శివుడు అంటే చాలా ఇష్టం అనమాట. సో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండవు, అన్ని మంచిలో ఉంటాడు, చెడులో ఉంటాడు, అన్నీ అంతే శివుడు. కర్మకి అన్నిటి అన్నిటికీ ఎంత పెద్దదన్నా శివుడు ఆపేయగలడు. మార్కండేయుడు అదే కదా స్టోరీ. సో చావును కూడా ఆపగలడు. అంత ఇంత అల్టిమేట్ పవర్, అంత నార్మల్గా ఉన్నాడు అనమాట. సో అల్టిమేట్గా శివుడు నాకు ఇలా కనెక్ట్ అయ్యాడు, రిస్ట్రిక్షన్స్ లేనందువల్ల, మళ్ళీ అందరిని ఒకేలా చూడడం వల్ల, మనుషుల్ని జీవుల్ని. సో క్యారెక్టర్ బేస్డ్గా నాకు ఇలా కనెక్ట్ అయ్యాడు, అందుకే నాకు శివుడు అంటే ఇష్టం. సో అది బ్రో మ్యాటర్. ఇప్పుడు మనకి ఎలా అయితే స్టోరీస్ కనెక్ట్ అయి ఉన్నాయో, అంటే మన లైఫ్లో ఏదో ఒక మూవీయో లేదంటే ఏదైతే ఒక ఇంపాక్ట్ ఉందో, నాకు అలా ఒక మూవీ సీన్ నుంచి ఇలా కనెక్ట్ అయ్యాను శివుడికి. శివుడి గురించి తెలుసుకోవడం కానీ, శివుడి స్టోరీస్ వినడం కానీ. నేను అసలు టెంపుల్కి వెళ్ళను, ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నా, ఏదో వచ్చేసిద్దని కాదు, చూస్తాను అసలు ఆ మనుషులు ఎలా ఉంటారు, అసలు ఆ క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి, శివుడు ఎలా ఉంటాడు, శివుడి గురించి తెలుసుకోవటం, శివపురాణం చదవటం, ఇలా నా జర్నీ మారింది.
హ్మ్. హ్మ్.
వన్స్ అది నాలో కంప్లీట్గా నేను అలా నేను మారాను చూడు, క్యారెక్టర్స్ డెవలప్ అయ్యో శివుడి గుణాలు ఏవైతే అవి నాలో వచ్చాయి.
ఓకే. హ్మ్.
అలా నీకు హనుమంతుడు ఎలా అయితే కనెక్ట్ అయ్యాడో అలా నీకు ఒక ధైర్యం వచ్చి ఉంటుంది, లేదంటే నీ క్యారెక్టర్ మారుంటుంది.
హ్మ్.
అలాగే ప్రతి ఒక్కరికి రాముని కొలిచే వాళ్ళకి కానీ వేరే వాళ్ళకి ఎవరికైనా మనం ఏదైతే ఫేవరెట్ గాడ్ అనుకుంటామో అతని దగ్గర నుంచి మనం ఏదో వెళ్ళేసాం, కొబ్బరికాయ కొట్టేసాం, గుండు కొట్టించేసుకున్నాం, ఇలా పక్కకు పెట్టి వాళ్ళ గుణాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ క్యారెక్టర్, వాళ్ళ అసలు వాళ్ళ లైఫ్ ఎలా అయింది, వాళ్ళ స్టోరీస్ తెలుసుకొని వాళ్ళు ఎలా లైఫ్ని లీడ్ చేశారో అవి కొన్ని మనం పాటించినా కూడా చాలా బాగుంటుంది. మన దేశంలో పేర్లు ఇప్పుడు గమనించి, నా పేరు సాయి గణేష్, నా పేరులో వినాయకుడు ఉన్నాడు.
హ్మ్.
సో అలా శ్రీరామ్ అంటారు, లేదంటే శివరాం అంటారు.
సాయిబాబా కూడా.
ప్రతి ఒక్కళ్ళ పేరులో ఏదో ఒక దేవుడు దేవుడి పేరు ఉంటుంది.
హ్మ్.
ఇలానే పేర్లు పెడతారు మన దగ్గర.
అవును.
అమ్మాయిలకు కూడా లక్ష్మీదేవి అంటారు, లేదంటే ఉమాదేవి అంటారు. సో ప్రతి ఒక్కళ్ళ పేర్లలో కూడా దేవుడు ఉంటాడు. ఆ క్యారెక్టర్స్ నువ్వు ఏదైతే నువ్వు అలవాటు చేసుకుంటావో అల్టిమేట్గా నీ నుంచి ఈ సృష్టిలో మంచి జరుగుద్ది, నీ ఇంట్లో మంచి జరుగుద్ది, నీ చుట్టుపక్కల మంచి జరుగుద్ది. నువ్వు ఏదైనా జరిగితే నువ్వు నీ రోల్ నువ్వు ప్లే చేస్తావు. సో అలా మనం ఇది అంటారు చూడు, సర్వేజన సుఖినోభవనంత మాటకి మనం జస్టిఫికేషన్ అవుతాం, మనం అవుతాం. ఎవరో వచ్చి చేయాల్సిన పని లేదు. ఇప్పుడు ఏదైనా పెద్ద ప్రాబ్లం ఉందనుకో, శివుడే దిగి రావాల్సిన అవసరం లేదు, నీ రూపంలో నువ్వు చేసేయచ్చు. నువ్వు ఆ పవర్ నీకు ఇస్తాడు శివుడు, నువ్వు అలా క్యారెక్టర్ నువ్వు బిల్డ్ చేసుకుంటే. సో అది మ్యాటర్. సో సార్ మీరు కూడా క్వశ్చన్ చేసుకోండి, మీ ఫేవరెట్ గాడ్ ఎవరు, మీ ఇష్టదేవత ఎవరు, ఎందుకు అయ్యారు, మీ లైఫ్లో ఏంటి క్వశ్చన్ చేసుకోండి. ఆ క్యారెక్టర్స్ని మీలో అలవాటు చేసుకోండి.
అన్నీ కాకపోయినా అట్లీస్ట్ వన్ ఒక్కటి ఆ దేవుళ్ళో ఉన్న క్వాలిటీ ఒక్కటి మీలో వచ్చినా మీ లైఫ్ చాలా చేంజ్ అయిపోద్ది.
సో చిన్న క్వాలిటీ, ఇప్పుడు రాముడు ఏకపత్ని వ్రతుడు. సో అలా ఆ టైప్లో మీకు చిన్న చిన్న క్వాలిటీస్ అలవాటు చేసుకుంటే అల్టిమేట్గా మనం అందరం బాగుంటాం. సో సర్వం శివం జగత్.
జై శ్రీరామ్.
And always thanks for watching. Do subscribe My Journey S G. సర్వం శివం జగత్. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe. Thanks again.
आदिमगुं रुद्रामुपश्रिताः ये वृक्षेषु सस्पिञ्जरानीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासः कपर्दिनः ये।